గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జనసేన అభ్యర్థులు ఎవరెవరు పోటీ చేస్తున్నారు, అలాగే వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, ఎక్కువగా ఎవరికి అవకాశం ఉంటుందో మనం చెప్పుకుందాం. మొదటగా 3 నియోజకవర్గాలు పెండింగ్లో ఉన్నాయి. అట్లనే తిరుపతి కూడా మార్చే అవకాశం ఉంది ఆర్ఎన్ శ్రీనివాసరావు గారిని. అలాగే పాలకొండ అది కూడా పెండింగ్లో ఉంది. అలాగే రైల్వే కోడూరు అది పెండింగ్లో ఉంది. అవనిగడ్డ అది కూడా పెండింగ్లోనే ఉంది. అట్లనే తెనాలి శివకుమార్ వైసీపీ నుంచి, నాదెండ్ల భాస్కర గారు, నాదెండ్ల మనోహర్ గారు, నాదెండ్ల భాస్కర్ గారు వాళ్ళ అబ్బాయి గారు ఆయన పోటీ చేస్తున్నారు. ఎక్కువగా తెనాలి టీడీపీ జనసేన కలిపి వచ్చే అవకాశం ఉంది. అట్లనే నిడదవోలు కందుల దుర్గేష్ గారు వైసీపీ నుంచి శ్రీనివాస నాయుడు గారు, ఇది కూడా టఫ్ ఫైట్, కానీ ఒక 5-6 వేల ఓట్ల మెజార్టీతో జనసేన నెగ్గే అవకాశం ఉంది. అనకాపల్లి టీడీపీ సపోర్ట్ చేస్తే కొణతాల రామకృష్ణ గారు, భరత్ వైసీపీ నుంచి, ఇది కూడా ఎక్కువగా అవకాశం ఉంది. ఇది కూడా టఫ్ ఫైటే, కానీ ఎజ్జులో అయినా సరే జనసేన నెగ్గే అవకాశం ఉంది. కాకినాడ గ్రామీణం పంతం నానాజీ గారు, కురసాల కన్నబాబు గారు, ఇది కూడా టఫ్ ఫైట్లోనే ఉంది. ఇది కూడా ఎక్కువ అవకాశం జనసేనకు ఉంది. అలాగే రాజానగరం బత్తుల రామకృష్ణ గారు, జక్కంపూడి రాజా గారు, ఇది కూడా టఫ్ ఫైటు, కానీ ఇది కూడా జనసేనకు వచ్చే అవకాశం ఉంది. పెందుర్తి పంచకర్ల రమేష్ గారు, అదీప్ రాజు, ఇది టైట్ ఫైట్. ఎవరు వస్తారు? యనమంచిలి కుమార్ గారు వైసీపీ నుంచి, రామమూర్తి రాజు గారు, ఇది కూడా టఫ్ ఫైట్ చెప్పలేం. విశాఖ దక్షిణం వంశీకృష్ణ యాదవ్ గారు లాస్ట్ టైం వైసీపీ నుంచి ఎమ్మెల్సీ కింద ఉన్నారు. వాళ్ళు ఆయన జనసేనలోకి వచ్చి పోటీ చేస్తున్నారు. వాసుపల్లి గణేష్ గారు వైసీపీ నుంచి, ఇది కూడా టఫ్ ఫైట్, కానీ జనసేన నెగ్గే అవకాశం. తాడేపల్లిగూడెం టీడీపీ సపోర్ట్ చేస్తే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, కొట్టు సత్యనారాయణ గారు, ఇది కూడా జనసేన విజయం సాధించే అవకాశం ఉంది. భీమవరం పులపర్తి ఆంజనేయ గారు, గ్రంథి శ్రీనివాస్ గారు, ఇది కూడా ఎక్కువగా జనసేన విజయం సాధించి ఉన్నారు. అట్లనే నరసాపురం బొమ్మిడి దయాకర్ గారు, ప్రసాదరాజు గారు, ఇది కన్ఫామ్గా జనసేన గెలిచే సీట్ అవుతుంది. ఉంగుటూరు పెచ్చమెట్ల ధర్మరాజు గారు, అలాగే వైసీపీ నుంచి పప్పుల వాసుబాబు గారు, ఈయన ఈ సీటు కూడా ఎక్కువగా జనసేనకు వచ్చే అవకాశం ఉంది. అలాగే తిరుపతి ఆనంద శ్రీనివాసరావు గారు, ఇది చెప్పలేం, ఇది టఫ్ ఫైట్. అట్లనే పి గన్నవరం గడ్డి సత్యనారాయణ గారు, విపత్తు వేణుగోపాల్ గారు, ఇది జనసేన ఖాతాలో వచ్చింది. పోలవరం చెల్లి బాలరాజు గారు, తెల్లం రాజు, ఇది ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ సీట్లో 18 సీట్లలో గ్యారంటీగా 16 నగ్గే అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జనసేన ఉంది.